కానీ ఈ తల్లిని ఒక మంత్ర రూపంగా మాత్రం ఉపనయన సంస్కారం ఉన్నవారు జపం చేస్తారు, ఆ రూపంగా వారు ఆరాధిస్తారు. మిగిలిన వారు అమ్మవారి నామాలు స్తోత్రాలు చేస్తూ అమ్మవారిని ఆరాధిస్తారు. మొత్తం గాయత్రి సర్వ జగత్తుకి తల్లి. ఇందులో ప్రధానంగా మీరందరూ లలితా సహస్రం చదువుతున్నట్టే గాయత్రి వ్యాకృతి సంధ్య ద్విజ బృంద నిషేవిత అని చెప్తున్నారు. దీన్ని బట్టి ద్విజ బృందానికి అంటే ఉపనయన సంస్కారం అనే రెండవ జన్మ పొందిన వారికి కర్తవ్యం ఏంటంటే గాయత్రి ఆరాధన. ఇది మాత్రం మరువరాదు. సంధ్యావందన అంగంగా కనీసం చేయాలి. అది కాకుండా విడిగా గాయత్రి మంత్ర జపం చేయడం కూడా కనబడుతోంది, కానీ సంధ్యావందన అంగంగా చేయవలసిందే. త్రిసంధ్యల్లోనూ అమ్మవారి మంత్రాన్ని చేయాలి. పైగా సంధ్యావందన అంగం అన్నాం. కొంతమంది ఉపనయనం అయింది కానీ గాయత్రి ఒక 10 సార్లు చేస్తామండి అని సంధ్య చేయరని అర్థం. అంటే సంధ్యతో పాటే చేయాలి. సంధ్యోపాస్య అది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరికీ నేర్పాలి. అది తగ్గడం వల్లే సనాతన ధర్మానికి రక్షణ తగ్గుతుంది. విప్రుడి బాధ్యత ఏంటంటే సంధ్యావందనం చేసి కనీసం రోజుకు 108కి తక్కువ కాకుండా గాయత్రి జరగాలి. ఇంకా అధికమైతే చాలా మంచిది. సెలవు రోజులు మొదలు వచ్చినప్పుడు సహస్ర గాయత్రి కూడా చేయాలి. ఉపనయన సంస్కారం అయిన వాళ్ళందరికీ ఇది అవసరం. చాలా మంది అడుగుతుంటారు మేమెందుకు చేయకూడదని. వారు ఎందుకు చేయకూడదు తర్వాత చెప్పచ్చు, కానీ చేయవలసిన వాళ్ళు చేయాలి ముందుగా. ఇది అందరి కర్తవ్యం. ఇది చేసినట్లయితే అది వ్యక్తి కోసం మాత్రమే కాదు, అది ప్రకృతికి ప్రపంచానికి క్షేమంకరం. అందుకే ప్రకృతికి ప్రపంచానికి క్షేమం కలిగించడం కోసం ఉపనయన సంస్కారం పొందిన వాడు త్రిసంధ్యల్లో గాయత్రిని ఆరాధన చేయాలి. అది వ్యక్తికి ఆయు పృథివ్యాం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా అని చెప్పినట్లుగా ఆయుష్నిస్తున్నది, బ్రహ్మవర్చస్సునిస్తున్నది, ఐశ్వర్యాన్ని ఇస్తున్నది, వ్యక్తిని ఇంత రక్షిస్తుంది. అటువంటిప్పుడు జీవితాంతం చేయాలి. అది వృద్ధాప్యంలో మాత్రమే కాకుండా బాల్యం నుంచే చేయాలి. గాయత్రి అనుష్ఠించడం ఒక్కటి చాలు, మిగిలిన మానేమని కాదు. ఇది లేనిది మిగిలిన ఫలించమని చెప్పడం. ఇక్కడ పునాది లేని ఇల్లు కట్టడం ఎలాంటిదో సంధ్యావందనం లేని అనుష్ఠానం అలాంటివి. ఇది తెలుసుకోవాల్సింది. మరి స్త్రీలమైన మా పని ఏమిటి అంటే వాళ్ళ ఆయుల్ని చేసి సంధ్యావందనం చేయించడం వాళ్ళ పని. ఇక్కడ ఇది చాలా ముఖ్యమైన అంశం అండి. వాళ్ళు చేసింది వీళ్ళకి వస్తున్నది. మాకు తెలిసిన పెద్దలు ఉండేవారు, మా గురువులు సద్గురువులు శివానందమూర్తి గారు. వారి దగ్గరికి వచ్చి ఒక ఆవిడ అన్నది, నా గాయత్రి మాత కనబడిందండి, కల్లో జపం చేయని చెప్పిందండి. అంటే ఏం చేయాలని అడిగితే మీ ఆయన సంధ్యావందనం చేస్తున్నారు అన్నారు. లేదండి అంటే మీ ఆయన చేతి చేయించు అన్నారు. మరి ఆయన కల్లో కనబడచ్చు కదా, నాకెందుకు కనబడిందంటే ఆయన అసలు చేయట్లేదు కనుక ఆయన కల్లో వచ్చే అదృష్టం కూడా లేదు ఆయనకి. అందుకే నీవు కాస్త పవిత్రాలు కనుక నీకు కనబడింది, చేయించు, ఆ చేయించిన పుణ్యం నీకు వస్తుంది అని చెప్పారు. అయితే అర్థం ఏంటంటే మంత్రం వాళ్ళు జపించవచ్చు కానీ గాయత్రి దేవిని అందరూ ఆరాధించవచ్చు అని తెలుసుకోండి. ఇక్కడ గాయత్రి అంటే మూడు పాదాల మంత్రం మాత్రమే కాదు, మనం వేదంలో చెప్పిన ప్రతి దేవతా గాయత్రియే. ఇది రహస్యం. వేదమాత గాయత్రి, వేదంలో ఉన్న ప్రతి దేవతా గాయత్రి స్వరూపమే. విష్ణు అన్న, కృష్ణ అన్న, రామ అన్న, శివ అన్న, రుద్ర అన్న, వీళ్ళందరూ గాయత్రి స్వరూపాలే. ఒక లక్ష్మి, సరస్వతి, లలిత ఇవన్నీ గాయత్రి స్వరూపాలు. లలితా సహస్రనామాల్లో గాయత్రి నామం ఉంది.
ఇంకా లక్ష్మి ఇత్యాది నామాల్లో కూడా మనకి గాయత్రి ఉంటుంది. గాయత్రియే లక్ష్మి, గాయత్రియే సరస్వతి. కనుక లలితను మీరు ఆరాధిస్తున్నారన్నా గాయత్రి ఆరాధన చేసినట్లే. ఈ మంత్రం ఒక్కటే వీరికి ఉపనయన సంస్కారం ఉన్న వాళ్ళకి నియమంగా చెప్పారే తప్ప సర్వదేవతారాధనగా హిందువులందరికీ గాయత్రీదేవి ఆరాధ్య దేవత అని తెలుసుకోవాలి. కానీ ఎవరు హిందూ దేవతని ఎవరు ఆరాధించినా వాళ్ళు గాయత్రిని ఆరాధించినట్లే. కానీ లలిత చదివేవాళ్ళు, ఆదిత్య హృదయం చదివేవాళ్ళు, రామనామం చేసేవాళ్ళు, విష్ణు సహస్రం చదివేవాళ్ళు అందరూ గాయత్రిని ఆరాధిస్తున్నట్టే. కానీ ఉపనయన సంస్కారమైన వాళ్ళు మాత్రం మేము గాయత్రి మానేసి విష్ణు సహస్రం చేస్తామంటే విష్ణువు సంతోషించడు, క్షమించడు, తెలుసుకోండి. ఇక్కడ ఉపనయన సంస్కారమైన వాళ్ళు మాత్రం సంధ్యావందనం, గాయత్రి సంధ్యావందనంగా చేసి ఆ తర్వాత మీరు విష్ణు సహస్రం చదువుతారు, లేదా రుద్రాభిషేకం చేస్తారు, రుద్ర నమకం చేస్తారు, రామకోటి రాస్తారు, అప్పుడు చేయాలి. వారికైతే అంటే ఉపనయన సంస్కారం లేని వారికి సంధ్యావందనం గాయత్రి లేకపోయినా అవి ఫలిస్తాయి, విష్ణు సహస్రం, రామ ఇత్యాదులు. కానీ ఉపనయన సంస్కారం అయిన వాళ్ళకి మాత్రం సంధ్యావందనం చేస్తే గాని ఏ దేవతా స్మరణ, ఆఖరికి సత్యనారాయణ వ్రతం కూడా ఫలించదు, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇది అవశ్య కర్తవ్యం. చేస్తే ఏదో పుణ్యం వస్తుంది అనే మాట అటు చెయ్యకపోతే పాపం వస్తుంది. ఉపనయన సంస్కారం అయినప్పుడు అగ్నిహోత్రం దగ్గర ప్రతిజ్ఞ పడతాం, అహరహ సంధ్యాముపాసీత, బ్రతుకున్నంతకాలం నేను సత్యను ఉపాసిస్తాను అని చెప్పిన వాళ్ళు అది కేవలం ఉపనయనం ఒక ఫ్యాషన్ కోసం చేసుకోవడం కాదు, కర్తవ్యంగా చేయాలి ఇది. అందుకే ఎంత బ్రహ్మబలం పెరిగితే ధర్మానికి బలం పెరుగుతుంది, ధర్మబలం ఎంత పెరిగితే సమాజానికి అంత క్షేమం. అన్ని వర్ణాల క్షేమం కోసం ఉపనయన సంస్కారం పొందిన ద్విజులు గాయత్రి ఆరాధన చేయాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆలయం మాత్రం ద్విజులకు మాత్రమే పరిమితం కాదు, అన్ని వర్ణాల వారు ఈ దేవతను సేవించుకోవచ్చు, వచ్చి వారి దర్శనం చేసుకోవచ్చు. కానీ గాయత్రి మంత్రం జపపరాయణులు నిత్యం పూజ చేసి వాళ్ళ మంత్రశక్తితో ఆరాధన చేస్తారు కనుక ఆ శక్తి విగ్రహంలో ప్రోధి చేయబడి ఆ శక్తి అన్ని వర్ణాల వారిని అందరినీ, అంతేకాదు ఈ ఊర్లో ఉన్న అన్ని మతాల వారిని కూడా అనుగ్రహిస్తుందట. అది రహస్యం ఇక్కడ. అంత శక్తి ఈ దేవత ఎందున్నది. పైగా ఇప్పుడే చూశారు జగద్గురువులు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి చిత్రపటాలు దర్శించాం. ఇలాంటి మంత్రశక్తి స్వరూపమైన గాయత్రీదేవి సర్వమంత్రాత్మిక ఛందసాం మాత అయినటువంటి తల్లి ఉంటే ఇంకేం కావాలండి? ఇలాంటి మహిమాన్వితమైన మందిరం తప్పకుండా అన్ని విధాల అభ్యుదయాన్ని ఇతోధికంగా సాధిస్తుంది. మన కోసం వచ్చిన మన తల్లిని మనం అనుష్ఠానంతో భక్తి శ్రద్ధలతో కాపాడుకోవాలి. ఈ ఆలయం వాటి చేత రక్షింపబడుతుంది. కనుక ఇక్కడ అనుష్ఠానం, నిత్య కైంకర్యం శ్రద్ధగా జరిగేటట్టు చూసుకునే బాధ్యత నిర్వాహకులు చూసుకుంటూ ఉంటే చక్కని అర్చక స్వాములు ఎలాగో ఆరాధన చేస్తుంటారు. మనందరం కూడాను అంటే ఈ ఊర్లో ఉన్న వారందరూ కూడా ఈ ఆలయ క్షేమం కోసం, అభ్యుదయం కోసం కృషి చేయాలి. తప్పకుండా ఇంకా ఇంకా అత్యధికమైన పురోగతిని సాధించి ఈ ఆలయం దివ్య శక్తితో తేజరిల్లుతూ అందరినీ కాపాడుతుంది. స్వస్తి.
గురువులు ఇంతవరకు గాయత్రి అమ్మవారి యొక్క మహిమను, ఉపనయనం వారు చేయవలసిన కర్తవ్యాన్ని వారు మనకు బోధించినారు. కాబట్టి మనమందరం కూడా వారు చెప్పిన మార్గంలో వెళ్ళవలసిందిగా అందరినీ.